జటాధర సినిమా కథ కీలకం ఈ విధంగా ఉంది. హీరో శివ ఒక ఘోస్ట్ హంటర్, అంటే దెయ్యాలను వెతికి పట్టుకునే వ్యక్తి. కానీ అతనికి ప్రాథమికంగా దెయ్యాలపై నమ్మకం లేదా భయం ఉండదు. అతను దెయ్యాలు లేవని నమ్ముతూ వాటిని నిరూపించడానికి ప్రయత్నిస్తాడు. కాని అవరంగా అతనికి ఒక కల వస్తుంది. ఆ కలలో అతనికి నెలల బిడ్డని ఎవరో హత్య చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అతను ఆ కల రహస్యాన్ని తెలుసుకోవడానికి మరియు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడు. దర్శకులు వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ధన పిశాచిని అనే ఒక లంకే బిందెల అనే చోట ఉంది. ఈ బిందెలకు ఒక ధన పిశాచిని సోనాక్షి సిన్హా కాపలా ఉంటుంది. కథలో ఈ ధన పిశాచిని శివ జీవితంలో అనేక రహస్యాలు తెరపైకి తెస్తుంది. శివ మరియు పిశాచిని మధ్య సంఘర్షణ ఈ కథ ప్రధాన అంశం. అదనంగా ఈ కథలో పురాణ గాథలు, పిశాచి బంధనాలు, మాంత్రికులు, పూజా సమర్పణ వంటి అంశాలు ఉంటాయి. సినిమా ఉత్కంఠ వల్ల అర్థం కాకపోవడం, కథా నిర్మాణంలో సరిగా దారి తప్పడం, పాత్రల పూర్తి రూపం లేకపోవడం, ఎడిటింగ్ సమస్యల వల్ల సినిమా నిడివి ఎక్కువగా ఉండటం వంటి విమర్శలు కూడా వచ్చాయి. సోనాక్షి సిన్హా వంటి మంచి నటత్వంతో కూడుకున్నప్పటికీ కథ మరియు స్క్రిప్ట్ అనుకున్న స్థాయికి తగ్గట్లే లేనట్టుందని సమీక్షకులు అనిపించింది. మొత్తం మీద జటాధర ఒక ఆధ్యాత్మిక మైథాలజికల్ థ్రిల్లర్ సినిమా. అది ధన పిశాచిని, లంకె బిందెల కథలకు ఆధారంగా రూపొందించబడింది. కానీ కథ చెప్పే రీతిలో కొంత క్లారిటీ లేకపోవడం, కథా మలుపుల్లో ఏకశిలక తేడా ఏర్పడటం మరియు ఒక రౌండ్ రౌండ్ పాత్రల లేకపోవడంతో ప్రేక్షకులకు అర్థమకపోవచ్చని విమర్శలు ఉన్నాయి. నిడివి రెండు గంటల పదిహేను నిమిషాలు ఉండగా కథ సాఫ్ట్గా కాకుండా కొంతగా మెల్లగా ఎలరాగమనంది. ఈ సినిమా గురించి మీకు కావాల్సిన ముఖ్య వివరాలు ఇవి. హాట్ టాపిక్: సుధీర్ బాబుకు ఈ సినిమా అనుకున్న హిట్ కి సాధ్యమైందా అనే ప్రశ్నకు మాత్రం సమీక్షలు మిశ్రమంగా ఉన్నాయి. కథ వినోదాత్మకంగా ఉండటం, ఆధ్యాత్మిక నేపథ్యంతో ఉండటం చూసినా కథాబద్ధతలో కొంత భ్రమ ఉండటం కొంతమంది అభిమానులకు కష్టమైంది.